హలో అండి, ఈరోజు మనం స్వీట్ షాప్ స్టైల్ జీడిపప్పు చిక్కీని ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందు పావు కేజీ జీడిపప్పు అలాగే పావు కేజీ బెల్లం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక ప్లేట్లో ఒక టీ స్పూన్ నెయ్యి వేసి చేత్తో స్ప్రెడ్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని దానిలో ఆయిల్ పోసుకొని మనం ముందుగా పక్కన పెట్టుకున్న పావు కేజీ జీడిపప్పుల్ని వేసి కలుపుకుంటూ ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో జీడిపప్పులు కొద్దిగా క్రిస్పీగా అయ్యేంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ వేయించుకున్న జీడిపప్పుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని దానిలో పావు కేజీ తురుముకున్న బెల్లం, టెన్ ఎంఎల్ వరకు వాటర్ పోసుకొని కలుపుకుంటూ సిమ్లో బెల్లం కరిగేంత వరకు కుక్ చేసుకోవాలి. మనం ఈ బెల్లం కన్సిస్టెన్సీని చెక్ చేసుకోవడానికి ఒక ప్లేట్లో ఒక పావు గ్లాస్ వరకు నీళ్ళు పోసుకొని ఈ పాకాన్ని అందులో కొంచెం వేస్తే మనకి చేతికి అంటకుండా ఉండాలండి. అది మనకి రావాల్సిన కన్సిస్టెన్సీ. మనకి ఇంకా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది రాలేదు కాబట్టి ఇంకో రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ నీళ్ళల్లో వేసి మనం కన్సిస్టెన్సీని చూసుకుంటే మనకి చూసారు కదండి, చేతికి అంటకుండా వచ్చేస్తుంది. మనకి ఈ బెల్లం పాకం అనేది కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత మరో రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మన ఈ బెల్లం పాకం అనేది మరీ ఎక్కువ కుక్ చేసేసుకుంటే టైట్ అయిపోతుందండి.
ఏడ్చాడు. ఏడవకు.
రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ నెయ్యి అలాగే హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పొడి వేసి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. నెయ్యి అనేది ఆప్షనల్ అండి, మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు.
రెండు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ బెల్లం పాకం అనేది జీడిపప్పులకి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఈ జీడిపప్పు మిశ్రమం అనేది ఇంకా వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, మన స్వీట్ షాప్ స్టైల్ జీడిపప్పు చిక్కీ రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.